Hi friends, చూడండి ఫ్రెండ్స్, ఈ రైల్వే ట్రాక్లో మంచి వాటర్ ఫాల్స్ అయితే ఉంది. మనం నిదానంగా వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. పైనుంచి కిందకైతే వాటర్ వాటర్ పడుతుంది చూడండి. ఈ లొకేషన్ అయితే చాలా అందంగా ఉంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ చిన్న వీడియోని చూడండి. మన రోడ్ అంతా ట్రాక్ ట్రాక్ మీద నుంచి ఇలా నడిచి రావాలి. చాలా వాటర్ అయితే ఎలా పారుతుంది చూడండి. చూసారా ఎలాగుందో, చాలా చక్కగా అయితే లొకేషన్ బాగుంటుంది. అక్కడ కింద వరకు మన బ్రిడ్జ్ కింద పడుతుంది అనమాట. చూసారా, మంచి లొకేషన్ అయితే ఉంది. సో బాగా గృహ గుహ కూడా ఉంది చూడండి. ఆ పక్కనైతే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. తలుపుకొండ అన్నమాట. తలుపుకొండ దగ్గర అయితే ఈ వాటర్ ఫాల్స్ ఉంది. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. చూసారా ఎలా పడుతుందో, చాలా చక్కగా అయితే పడుతుంది. నాకైతే నచ్చింది, మీకు నచ్చుతుందో నచ్చదో నాకైతే తెలియదు. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడ వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగో కిందకి ఎలా పడుతుంది చూడండి. చూసారా, వీళ్ళు కూడా అక్కడ వెళ్ళి వీళ్ళు కూడా ఎంజాయ్ చేశారు చూడండి.
Hot pot. Goodness.
చూసారా ఫ్రెండ్స్, ఈ రాయలు సాపు రాయలు చాలా చక్కగా వెళ్ళాలి, ఎందుకంటే మళ్ళీ అక్కడ జారిపోయి కిందకి చాలా ఇబ్బంది. చూసారా, రైల్వే ట్రాక్ అనమాట. ఈ పక్కన అవతల పక్క చూడండి, మీద పక్కన అయితే మంచి వాటర్ పడుతుంది. ఆ డ్రోన్ కెమెరాతో అయితే భలే పడుతుంది, చాలా చక్కగా పడుతుంటుంది. ఇలాంటి ఇలాంటి వాటర్ ఫాల్స్ అయితే నేను ఎక్కడైతే చూడలేదు, కానీ ఇంత పైనుంచి పడుతుంది అనేసి నేను అనుకోలేదు. ఈ రోజైతే మా వాళ్ళైతే ఇక్కడ పనులకు వచ్చిన వాళ్ళు వీడైతే చేశారు చూడండి.
Hot pot. ఒకసారైనా గుర్తొస్తానా, ఒకసారైనా గుర్తొస్తానా.
చాలా చక్కగా ఉంది. గుహలకైతే వెళ్ళిపోతున్నారు చూడండి. వాళ్ళు అక్కడ పనిచేసే వాళ్ళు అనమాట. వాళ్ళైతే ఎంజాయ్ చేశారు అక్కడ. ఫ్రెండ్స్, ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye bye, tata.